Subscribe to our channel and press the bell icon for the latest updates.
Vangaveeti radha ycpకి రాజీనామా చేసి చాలా రోజులైంది. అయితే ఆయన ఏ పార్టీలో చేరుతారనేది ఓ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా కన్నా ఎక్కువైంది. Vangaveeti radha ycpకి రాజీనామా చేయకముందు నుండే ఆయనకు tdp నుండి ఆహ్వానం అందిందని, గెలిస్తే అధికారంలోకి వస్తే మంత్రి పదవి, ఓడిపోయినా ఎమ్మెల్సీ అని ఆఫర్ చేసినట్లు వార్తలు వచ్చాయి. అయితే Vangaveeti radha రాజీనామా తర్వాత ప్రెస్ మీట్ పెట్టి తన భవిష్యత్తు కార్యాచరణపై ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండానే ముగించేశారు. దీంతో ఆయనకు tdp హ్యాండ్ ఇచ్చిందంటూ మరో ప్రచారం మొదలైంది. బాబు డిజైన్ చేసిన స్క్రిప్ట్ చదవడంలో రాధా పూర్తిగా ఫెయిల్ అయ్యాడని, దీంతో రాధాను పార్టీ నుంచి తప్పించి జగన్ను ఇరుకున పెట్టాలనుకున్న బాబు ప్లాన్ రివర్స్ అయిందని, ఈ మొత్తం ఎపిసోడ్లో ఆయన పరువే పోయిందని మరో ప్రచారం మొదలైంది. అయితే ycpని వీడిన రాధాకు tdp మొండి చేయి చూపించింది. ఇక janasena party కూడా ఆయనను ఆహ్వానించేందుకు ఇష్టపడడం లేదని తెలుస్తుంది. vijayawada సెంట్రల్ నుండి సీటు దక్కే ఛాన్స్ లేదని తెలిసాక రాధా ycpని వీడారు. అయితే tdpలో కూడా vijayawada సెంట్రల్ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండటం వల్ల ఇక్కడి నుండి టికెట్ ఇవ్వలేమని బాబు తేల్చేశారట. దీంతో రాధా పరిస్థితి రెండింటికి చెడ్డ రేవడిలా తయారైంది. ఇదంతా తనని తాను ఎక్కువగా ఊహించుకోవడం వల్లే జరిగిందనేది రాజకీయ వర్గాల వారు అభిప్రాయపడుతున్నారు. నిజానికి ఆయనకు ఆ సత్తా ఉన్నట్లయితే మూడు సార్లు పోటీ చేసి రెండు సార్లు ఎలా ఓడిపోతారని మరో వాదన. సరే, ఏదేమైనా vijayawadaలో బలమైన నాయకుడు Vangaveeti radha krishna. అయితే ఆయన ప్రతి ఎన్నికలకు ముందు పార్టీ మారడం ఆయనకు నెగిటివ్ అయింది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి గెలిచినా ఆయన రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీలో చేరి ఓటమి పాలయ్యారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో ycp తరఫున పోటీ చేసినా లాభం లేకపోయింది. రాబోయే ఎన్నికల్లో tdp తరఫున బరిలోకి దిగాలన్న ఆయన కోరిక ఫలించేలా లేదు. Vangaveeti radhaను చేర్చుకోవడం వల్ల తమకు ఎలాంటి లాభం లేదని భావిస్తున్నాయి కాబట్టే ఆయనను ఎవరూ ఆహ్వానించడం లేదని తెలుస్తుంది. మొత్తానికి రాధాను వాడుకొని జగన్ను భ్రష్టు పట్టించాలని చూసిన బాబు ఎత్తులు ఫలించకపోవడం వల్ల రాధా నష్టపోయాడనే చెప్పొచ్చు. ఇప్పటికైతే Vangaveeti radha అనుచరులు, అభిమానులు జనసేనలోకి వెళ్లాలనే చెప్తున్నా మరి రాధా మనసులో ఏముందో.
Subscribe to our channel and press the bell icon for the latest updates.